గౌరవంగా ఉన్నటువంటి రాజ్యాంగం రచించినటువంటి అంబేద్కర్ ఆ రోజుల్లో దేశ పరిరక్షణ, జాతీయోత్యం, దేశ ప్రజలు సమానంగా అందరూ ఉండాలని చెప్పి ఏదైతే రాజ్యాంగాన్ని రచించాడు, అట్లాంటి రాజ్యాంగంతోనే ఈరోజు రాజకీయ నాయకులు రాజ్యం వెళ్తున్నారు. మరి అట్లాంటి రాజకీయ నాయకులు నిన్న శీతాకాల సమావేశంలో రాజ్యాంగ పరిరక్షణ వేదిక పీఠిక తీసుకొచ్చారు. మరి దాంట్లో అమిత్ షా గారు మాట్లాడారు. మరి అంబేద్కర్ని పదే పదే గౌరవిస్తున్న దానివల్ల దేవుడు స్వర్గం అనే విషయాన్ని మాట్లాడుతూ ఏదైతే మతతత్వం అనేది ఈరోజు బట్టబయలు చేసిన తన మనసులో అనేది వేదవాక్యంగా ఘటన పెట్టింది. మరి అట్లాంటిది ఈరోజు నరేంద్ర మోడీ దేశంలో చెప్తున్నారు, ఈరోజు జాతీయత కాపాడుతాం, లోపల మతం బయట ఇంకో రకంగా మాట్లాడుతున్నటువంటి నరేంద్ర మోడీ గారు కూడా ఆ మాటను ఖండించలేదు. వెంటనే ఏదైతే అమిత్ షా మాట్లాడినాడో ఆ మాటలు వెనక్కి తీసుకొని వెంటనే తన ఆ పదవికి అనర్హుడు అని చెప్తున్నా ఈరోజు రాజ్యాంగంలో ఉన్నటువంటి అంబేద్కర్ను అగౌరవపరచడం. మరి ఈరోజు దేశవ్యాప్తంగా అట్లాంటి వ్యక్తులు ఈరోజు ఇట్లాంటి పాలించడానికి అనర్హులు అని చెప్పి రేపు 30వ తారీఖున వామపక్షాలతో నిరసన చేపడుతున్నాం. ఇదైతే ఎవరైతే రాజ్యాంగాన్ని మనం అందరం గౌరవపడుతున్నాం కాబట్టి అందరూ ప్రజలందరూ జయప్రదంగా చేసి ఏదైతే అమిత్ షా గారి వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ పాల్గొని రేపు 30 తారీఖు నిరసనలో అందరూ పాల్గొని అతనికి బుద్ధి వచ్చేలాగా చేయాలని సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం.